Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే ఆఫ్టర్నూన్ తీస్తున్న వ్లాగ్ అండి. నేను ఈరోజు లంచ్లోకి అయితే నేనైతే చేపల పులుసు అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. అసలు ఇన్ని చాలా టైమ్స్ చేశా కానీ ఇంత బాగా అయితే ఎప్పుడూ రాలేదండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఫిష్ కర్రీ చేసుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే నేనైతే 200 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. నేనైతే 2 కేజీలు ఫిష్ అయితే తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా అయితే మీకైతే చెప్తున్నానండి. నేనైతే అందులో ఆయిల్ అయితే హీట్ అయింది. హీట్ అయిన ఆయిల్లోకి అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అందులోకి పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. సాల్ట్ వేస్తే ఆనియన్ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. ఇక్కడైతే నేను మగ్గించుకుంటాను. మగ్గించుకున్న తర్వాత మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. నిస్సీ బర్త్డే సందర్భంగా అయితే మనం ఈరోజు నేను ఫిష్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇది పాస్టమ్ గారులకైతే భోజనానికి అయితే నేనైతే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే నేను అల్లం వేరుగా వెల్లుల్లిపాయ వేరుగా అయితే మిక్సీ అయితే పట్టాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అలా పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. యాక్చువల్గా చెప్పాలి అంటే ఇలా విడిగా పట్టుకున్నప్పుడు కొంచెం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేసుకోండి. ఎందుకంటే ఫిష్ కర్రీ కదా, చేపల కూరలో ఫిష్ వెల్లుల్లి ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను మంచిగా వేపుకుంటున్నాను. నేను ఫిష్ అయితే 2 టైమ్స్ అయితే పసుపు సాల్ట్ వేసి నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న ఫిష్ ముక్కలు అయితే నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఫిష్ ముక్కలు వేసుకున్న తర్వాత వెంటనే తిప్పుకోవచ్చండి. గరిటెతో తిప్పుకోవచ్చు. తర్వాత అయితే కొంచెం ఉడికిన తర్వాత అయితే గరిటె అయితే యూజ్ చేయకూడదు, ఎందుకంటే మనకి ముక్క అనేది చిదిరిపోతుంది. ఇక్కడైతే నేనైతే ఫిష్ ముక్కలు అయితే యాడ్ చేశాను. ఫిష్ ముక్కలు వేసుకొని తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. మా హస్బెండ్ అయితే మార్నింగే అయితే మార్కెట్కి వెళ్ళి అయితే తీసుకొచ్చారండి ఫిష్ అయితే. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంది. చాలా అసలు నిజంగా కర్రీ కూడా చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. నిజం చెప్తున్నాను, ట్రస్ట్ మీ, ఇది మాత్రం నిజం. ఎన్నిసార్లు చెప్పానంటే మీరు అర్థం చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్గా అయితే వచ్చింది. అలాగే అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. టమాటా ముక్కలు వేసుకొని తిప్పుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే టమాటా ముక్కలు కూడా మగ్గి టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 3 స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను. నాన్ వెజ్ కదా, కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. కారం వేసుకొని కర్రీని అయితే స్లోగా అయితే తిప్పుకోవాలండి. అటు ఇటు తిప్పుకొని ఒక కారాన్ని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అయితే మనం చింతపండు రసం అయితే యాడ్ చేసుకున్నాము.
ఫస్ట్ టైము ఎక్కువ క్వాంటిటీలో అయితే చేశానండి. ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా అయితే వచ్చింది. ఇక్కడైతే నేనైతే చింతపండు రసం అయితే యాడ్ చేసుకుంటున్నాను. చింతపండు రసం యాడ్ చేసుకొని మంచిగా తిప్పుకొని ఒక 20 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. చింతపండు పచ్చి వాసన పోయే వరకు అయితే ఉడకనిస్తే టేస్ట్ బాగుంటుంది. చింతపండు రసం వేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా తిప్పుకోవాలి. నేను యాక్చువల్గా చెప్పాలంటే అసలు చేపల పులుసు ఇంత టేస్టీగా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఏ కారం ఎక్కువ అవుతుందో ఏ పులుసు ఎక్కువ అవుతుందో అని అయితే చాలా భయపడ్డాను. ఎందుకంటే బయటికి పెట్టాలి కదా, మన ఇంట్లో అంటే మనం ఎలాగలా తింటాము, ఇంక ఇది బయట పాస్టమ్ గారికి పెట్టాలి, ఎలా వస్తుందో ఏంటో అని చాలా భయపడుతూ అయితే చేశానండి. కానీ నేను భయపడిన దానికంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇక్కడైతే నేనైతే ఒక 20 నిమిషాలు అయితే కుక్ చేస్తాను. ఇలా అప్పుడప్పుడు వంట కుదిరినప్పుడే అనిపిస్తుంది, అబ్బా మనలో కూడా టాలెంట్ ఉంది, మన టాలెంట్ కూడా బాగానే యూజ్ అవుతుంది అనిపిస్తుందండి. నాకైతే భలే అనిపిస్తుంది ఈరోజు మాత్రం. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకోవాలండి. ఈ స్టేజ్లోనే పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. స్టార్టింగ్లో వేస్తే మొత్తం మెత్తగా నలిగిపోయి టేస్ట్ అంతగా బాగుండదండి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకొని ఒక 20 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకి కర్రీ అనేది మంచిగా కుక్ అవుతుంది. కర్రీ మీద ఇలా ప్లేట్ పెట్టి ఒక 20 నిమిషాలు అయితే కుక్ చేసుకుందాము. చేపల కూర అనేది కొంచెం రెడీ అవుతుంది. అలా ఉడుకుతున్న చేపల పులుసులోకి అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. నేను కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసుకుని నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఆ కొత్తిమీర అయితే వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా చేపల పులుసు పట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఫైనల్లీ అందులోకి అయితే ఫిష్ మసాలా అయితే యాడ్ చేసుకుందాము. ఫిష్ మసాలా వేసుకొని కర్రీని తిప్పుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. యమ్మీ యమ్మీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయింది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. టేస్ట్ అయితే అంత బాగా కుదిరింది. మీరు మీ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends, bye.